ఓం ఆయుష్యదానోషవోరగద్భోగనాగనః శోభనశ్చర్షణీనాం.
సావధాన. శ్రీరామ పత్ని జనకస్య పుత్రి సీతాంగనా సుందర కోమలాంగీ భువనైక మాతా వధూవరాభ్యాం వరదా భవంతు.
భూగర్భజాత
సావధాన. శుభలగ్నే సావధాన.
లక్ష్మీనారాయణస్య సావధాన.
మనం అనుకుంటున్నట్టుగానే సుముహూర్తం సమీపించింది. అందరూ కూడాను ఈ జీలకర్ర బెల్లాన్ని దర్శించండి. ఇది అమ్మవారు మరియు అయ్యవార్లు ఉభయలు కూడాను ఒకరి మీద ఒకరు పెట్టుకునేటువంటి సువర్ణ ఘట్టం ఇది. సుముహూర్తము. ఇద్దరు దానికి అనుబంధం విడదీయలేనట్టుగా ఉంటుందో అదేవిధంగా మీ యొక్క దంపతులు రామచంద్రుల వారు సీతమ్మ వారి యొక్క అనుగ్రహం మీ మీద కలిగి మీ యొక్క దంపతులు కూడాను ఆదర్శ దంపతులుగా విడదీయరాని విధంగా ఉండాలి అని చెప్పి మనస్సులోని ఒకసారి ఆ అమ్మవారిని అయ్యవారిని స్మరణ చేసుకొని ఈ యొక్క జీలకర్ర బెల్లాన్ని దర్శించుకోండి.
ఓం సానో దేవీ జుహవా శర్మ యచ్చదు.
ఆహారశమంతరభో
తిష్టావిచాచలి.
శ్రీరామరక్ష సర్వజగద్రక్ష. శ్రీరాముల యొక్క ఆశీర్వచనం అందరూ పొంది ఉండాలి. అందరూ.